ఏడాదికి మనం ఐదు సార్లు నవరాత్రులు జరుపుకుంటాం. చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో వచ్చే దేవీ నవరాత్రులు, పుష్యమాసంలో శాకాంబరి నవరాత్రులు, మాఘమాసంలో గర్భ లేదా గోప్య నవరాత్రులు అని జరుపుతూ ఉంటారు. వీటిలో ఏది ప్రాశస్త్యం చెందినది అంటే దేవీ నవరాత్రులే. ఈ దేవీ నవరాత్రుల్లో ఆ అమ్మవారిని మనం పదకొండు శక్తి రూపాల్లో కొలుచుకుంటూ ఉంటాం. ఈ రూపాల వెనుక ఒక్కొక్క ప్రత్యేకత దాగుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది బాలా త్రిపుర సుందరి దేవి. అవును, ఈ రూపం తొమ్మిదేళ్ల బాలికగా అమ్మవారిని ఉపాసిస్తూ ఉంటారన్నమాట. జ్ఞానానికి, శక్తికి చిహ్నం ఈ రూపం. అంతేకాదు, శత్రు నిర్మూలన చేసి ఆరోగ్యాన్ని, ధనాన్ని ప్రసాదించే రూపం. ఒకప్పుడు భండాసురుడు అని అసురుడి పుత్రుల్ని సంహరించడం కోసం అమ్మవారు ఇలా బాలికగా అవతరించారని చెప్తూ ఉంటారు. తరువాతి రూపం గాయత్రీదేవి. గయలు అంటే ప్రాణాలు, త్రాయతే అంటే రక్షించేది అని అర్థం. మన అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని, మానసిక ప్రశాంతతని అందించే రూపమే గాయత్రీదేవి రూపం. అన్నపూర్ణాదేవి. అన్న అంటే ఆహారం లేదా ధాన్యం, పూర్ణ అంటే పూర్తి, సంపూర్ణం అని అర్థం అన్నమాట. సాక్షాత్తు ఆ మహాశివుడికే ఆహారాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించిన ఈ అన్నపూర్ణను మనం దర్శించుకుంటే జ్ఞానానికి, ఆహారానికి లోటే ఉండదట. ఇక తరువాతి రూపం కాత్యాయని దేవి. పార్వతీదేవికి మారుపేరు. మహిషాసుర సంహార సమయంలో పార్వతీదేవికి ఈ కాత్యాయని దేవి సహాయం అందించిందని స్కంద పురాణం చెప్తోంది. మహాలక్ష్మి సంపదకు, ఐశ్వర్యానికి అధిదేవత. అష్టలక్ష్ములుగా మనల్ని కరుణిస్తూ ఐశ్వర్యం, ఆనందం, విజయాలను ప్రసాదించే వరప్రదాయిని. లలితా త్రిపుర సుందరీదేవి శ్రీచక్రానికి అధిదేవత. ఈ ముల్లోకాలను పాలిస్తూ తనను కొలిచే భక్తులకు ఎల్లవేళలా రక్షణగా ఉండే దేవత. మహాచండీదేవి దుర్గాదేవికి మరో శక్తివంతమైన రూపం. తన భక్తులకు విజయాన్ని, కీర్తిని అందించేందుకు అవతరించిన రూపం అన్నమాట. అంతేకాదు, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తిల అద్భుతమైన కలయిక. మహాసరస్వతి జ్ఞానం, విద్య, కళలకు ప్రతీక. దుర్గాదేవి సింహవాహినిగా అవతరించి లోకమాతగా పూజలందుకునే రూపం. మహిషాసురమర్దిని దుష్ట శిక్షణ, శిష్ట రక్షణతో ఈ సమస్త లోకాలను పాలించే కరుణామయి. మహిషుణ్ణి సంహరించి ఈ లోకాలకు సుఖశాంతుల్ని ప్రసాదించిన దేవత. అంతేకాదు, ఆ అమ్మవారిని పూజించిన వాళ్ళకి ఎలాంటి ఆపదలు, భయాలు ఉండవు. రాజరాజేశ్వరి దేవి కరుణామయి ఆ అమ్మవారు సర్వలోకాలను పాలిస్తూ సృష్టి స్థితిలయలను నియంత్రించే సర్వశక్తివంతురాలు.